అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా సిక్స్ జేవీఆర్ వారి జాతి రత్నాలనే ధరించండి ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ రోజు పోలింగ్ తర్వాత జరిగినటువంటి హింసాత్మక ఘటనకు సంబంధించి సీటు దూకుడు ప్రదర్శిస్తుంది రెండు రోజుల పాటు దర్యాప్తులో కొన్ని కీలక విషయాలు కూడా సేకరించిన పరిస్థితి కనిపిస్తుంది ముఖ్యంగా పల్నాడు జిల్లాలో తిరుపతి జిల్లాలో అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి వివరాలు పూర్తిగా సేకరించింది ముప్పై రెండు కేసులు నమోదైనట్టుగా తెలుస్తుంది ఈ మూడు నియోజకవర్గాల్లో ముప్పై రెండు హింసాత్మక ఘటనలను గుర్తించినట్టుగా తెలుస్తుంది ముఖ్యంగా డే వన్ నుంచి కూడా అంటే పోలింగ్ జరిగిన రోజు ఎలాంటి హింసాత్మక ఘటనలు జరిగాయి మనం చూసాం ఆ హింస తర్వాత కూడా కొనసాగిన పరిస్థితి మనం చూసాం పోలింగ్ ముగిసిన తర్వాత కూడా ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచిన తర్వాత కూడా ఏ విధమైనటువంటి హింస ప్రజ్వరిలిందో మనం చూసాం ఈ హింసాత్మక ఘటనలకు సంబంధించి పూర్తి స్థాయిలో కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ అయింది సీట్ ఏర్పాటు చేసింది సిట్ చీఫ్గా వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో ఈ సిట్ పదమూడు సభ్యుల బృందం ఈ మూడు ప్రాంతాల్లో కూడా మూడు జిల్లాల్లో కూడా పర్యటన చేసి హింసాత్మక ఘటనలకు సంబంధించి పూర్తి వివరాలు సేకరించింది అయితే ముఖ్యంగా ఏ తిరుపతిలో పద్మావతి యూనివర్సిటీ దగ్గర పులివర్తి నారి మీద దాడికి సంబంధించిన ఘటనకు ఎవరు బాధ్యులు ఎవరి ఆదేశాలతో ఈ విధంగా చేశారు పూర్తిగా ఎవరు ఈ ఘటనకు సంబంధించి కారణం ఎంతమంది ఇందులో పాల్గొన్నారు వాళ్ళందరికి సంబంధించిన డీటెయిల్స్ సేకరించినట్టుగా తెలుస్తోంది దీని వెనకాల ఉన్నటువంటి సూత్రధారులను కూడా కేసు నమోదు చేసే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది మొత్తం నూట యాభై పేజీల నివేదిక సమర్పించినట్టుగా తెలుస్తుంది డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకు సిట్ చీఫ్ ఈ నివేదికను అందించారు ఈ నివేదిక కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా చేరిపోయినట్టుగా సమాచారం వస్తుంది సో డెఫినెట్గా పూర్తి స్థాయి నివేదిక పొందుపరచడానికి మరికొంత సమయం కావాలని అడిగినట్టుగా తెలుస్తుంది అయితే సో ఓవరాల్గా ఈ మూడు జిల్లాల్లో ఏవైతే హింసాత్మక ఘటనలు జరిగాయో ఆ ఘటనలకు సంబంధించిన పూర్తి సమాచారం అంటే ఎవరు పాల్గొన్నారు ఎవరు ఆదేశాలతో ఇదంతా జరిగింది దీని వెనకాల నుండి లీడర్స్ ఎవరు సో వీటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా పూర్తిగా ఈ నివేదికలో పొందుపరిచి ప్రాథమిక సమాచారం మొత్తం కూడా సో ఇప్పటికే అందజేసిన పరిస్థితి కనిపిస్తుంది ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం చేతిలో ప్రస్తుతం కేంద్ర ఎన్నికల సంఘం కోర్టులో బాల్ ఉంది సో చాలా సీరియస్గా యాక్షన్ ప్లాన్ మొదలు పెట్టబోతున్నట్టుగా తెలుస్తుంది ఇందులో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు ఉన్నారు ఇటు పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి పిన్నెళ్ల సోదరులు ఇప్పటికే కనిపించకుండా పోయారు వాళ్ళు మిస్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది రాష్ట్రం వదిలిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కావచ్చు ఇక్కడ రాయలసీమలో పెద్దారెడ్డి కావచ్చు తర్వాత చంద్రగిరి నియోజకవర్గం సంబంధించి చెవిరెడ్డి కీలక అనుచరులు కావచ్చు సో ఇట్లా ముఖ్య నాయకులు ఎవరైతే హింసకు కారణమయ్యారని చెప్పి తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తుందో ఆ నాయకులందరూ కూడా కనిపించని పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది సిట్ సమర్పించిన ఈ నూట యాభై ఐదు పేదీల నివేదికలో కూడా వాళ్ళ పేర్లు కూడా పొందుపరిచినట్టు మనకు సమాచారం వస్తుంది సో ఎలాంటి యాక్షన్ తీసుకునే అవకాశం కనిపిస్తుంది సిట్ నివేదిక సంబంధించి ఎలాంటి తర్వాత కార్యాచరణ ఉంటుందో ఒకసారి మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ లెటర్ కటాకార్తిక్ లైవ్ కాల్ ద్వారా జాయిన్ అయ్యారు ఏస్ కటా సిట్ రెండు రోజుల పాటు దర్యాప్తు చేసింది ఈ దర్యాప్తులో అనేక కీలకమైనటువంటి అంశాలు పొందుపరిచింది ముఖ్యంగా దాడులకు సంబంధించి పోలింగ్ జరిగినప్పుడు ఏం జరిగింది పోలింగ్ తర్వాత ఎవరి ఆదేశాలతో పోలీసులు కొంతమంది వాళ్ళ దర్యాప్తులో పోలీసులు నేతలతో టచ్లకు వెళ్ళి వాళ్ళకు అనుకూలంగా వ్యవహరించిన పరిస్థితి కూడా ఈ సిట్ దర్యాప్తులో కనిపించింది ముఖ్యంగా పోలీసుల మీద కూడా కేసు నమోదు చేశారంట సో ఈ డీటెయిల్స్ అన్ని ఇప్పటికే నూట యాభై పేజీల నివేదిక కేంద్ర ఎన్నికల సంఘానికి వెళ్ళిపోయింది సో ఎలాంటి చర్యలు ఉండే అవకాశం కనిపిస్తోంది ఎస్ ఒక రకంగా సిట్టు దూకుడు వెకేషన్ కోసం ప్రశాంతత కోసం లండన్ పోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి పిడికి లాంటి వార్త ప్రశాంతత లేకుండా చేసే వార్త అని చెప్పుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డి గారు వాళ్ళు అదే జగన్మోహన్ రెడ్డి గారు సతీ సమేతంగా ఫస్ట్ రెడ్డి గారు లండన్ వెళ్ళారు ఎందుకు వెళ్ళారనే దాని మీద అనేక అనుమానాలు ఉన్నాయి సరే అది టాపిక్ కాకపోయినప్పటికీ కూడా ఇప్పటికే చాలామంది నాయకుల వైసీపీ నాయకుల అదృశ్యం మనం చూస్తా ఉన్నాం పెద్దిరెడ్డి రెడ్డి ఎక్కడున్నాడు చివరిెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ కొడుకు ఎక్కడున్నారు తర్వాత పిన్నెరి రామకృష్ణారెడ్డి సోదరులు ఎక్కడున్నారు పెద్దారెడ్డి ఎక్కడున్నారు ఎందుకు మీరు కనిపించకుండా పోయారు అని దీని వెనకాలేంటి ఒకవైపు ఏమో సీరియస్గా దర్యాప్తు చేస్తూ ఉంది నివేదికలు ఆల్రెడీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకి ఇవ్వడం జరిగింది ఇంకా ఇప్పుడు వైసీపీ నాయకుల అదృశ్యం కీవందో సీఎం సలహాదారిగా వైసీపీ ప్రధాన కార్యదర్శిగా ఆ పార్టీలో నెంబర్ టూగా ఉన్నటువంటి సజ్జన రామకృష్ణారెడ్డి గారు కూడా అయ్యారు అన్నటువంటిది కూడా మనకి వినపడుతున్న వార్త అయితే ఇక్కడ కేరళ సజ్జన రామకృష్ణారెడ్డి కూడా రాష్ట్రం వదే వెళ్ళిపోయిన పరిస్థితి భావించాలా ఆయన కనిపించకపోతే ఖచ్చితంగా వార్తలు అనుమానాల ప్రకారం కావచ్చు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు లండన్ టూర్ ఫ్యామిలీతో వెళ్ళేటప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి నెంబర్ టూ గా భావిస్తున్నటువంటి కీలక సమయంలో విజయసాయి కూడా లండన్ లో ఉన్నటువంటి ఈ కీలక సమయంలో రాష్ట్ర బాధ్యత మీరు తీసుకోండి మంత్రులతో ఎప్పటికప్పుడు టచ్ లో ఉండండి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూడాల్సిన బాధ్యత మీదే అని చెప్పి ఉంటారు కదా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కూడా ముఖం చాటేసే పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే సహజంగా అదే కానీ ఎందుకు అంటే మనకు వినపడుతున్న సమాచారం ప్రకారం రాష్ట్రాన్ని తగలబెట్టండి అనేటువంటి వైసీపీ అధిష్టాన ఆదేశాల మేరకే రాష్ట్రంలో ఘర్షణలు జరిగాయి అనేటువంటిది అది సిట్టి నివేదికలో పొందుపరిచినట్టుగా సిట్టికి అనుమానం వచ్చినట్టుగా మనకు వినపడుతున్న వార్త సో అది కనుక బయటపెడితే కోణం కనుక బయటపెడితే ఖచ్చితంగా సజ్జన రామకృష్ణారెడ్డి రాజమండ్రి సెంటర్ జైలు ఊచలు లెక్క పెట్టక తప్పదు కదా ఆ పరిస్థితులను తప్పించుకోవడానికి ఆయన కనబడకుండా వెనక్కి వెళ్ళారు ఆయన సిట్టి విచారించబోతూ ఉంది సిట్ ఆయన అదుపులో తీసుకోబోతా ఉంది ఆయన్ని ప్రముఖంగా అదుపులో తీసుకొని విచారించి అసలు రాష్ట్రంలో అంటే ఒక చోట అంటే అనుకోకుండా ఏదో కార్యకర్తల మధ్య ఘర్షణ ఉంది కాబట్టి జరిగింది అనుకోవచ్చు తాడిపత్రుల్లో ప్యాక్సిన్ నేపథ్యం ఉంటుంది కాబట్టి జరిగింది అనుకోవచ్చు లేదు పన్నాళ్ళలో ప్యాక్సిన్ నేపథ్యం ఉంటుంది కాబట్టి జరిగింది అనుకోవచ్చు మన నర్సరావుపేట ఎందుకు జరిగింది మాచార్యలో ఎందుకు జరిగింది తర్వాత తిరుపతిలో ఎందుకు జరిగింది ఎలక్షన్ రోజు కూడా జరిగితే ఓకే అనుకోవచ్చు ఎలక్షన్ తర్వాత కూడా ఎందుకు జరిగింది పులపర్తి రాని ప్రయత్నం ఎందుకని జరిగింది అంటే వరుస ఘటనలు అనేక చోట ఘర్షణలు వరుస ఘటనలు అది కదా అనేక చోట్ల ఘటనలు అంటే ఇదంతా ప్రీ గా ఒక ఆదేశాల మేరకు పూర్తి స్థాయిలో తాడేపల్లి ప్యాలెస్లో ఆ డైరెక్షన్ ఉండబట్టే ఇంత ఘర్షణ జరిగిందని భావించాల్సిన అవసరం గా కనిపిస్తుందా పూర్తి ఆధారాలు సేకరించి ఈ నూట యాభై పేజీల నివేదికలో తాడేపల్లి డైరెక్షన్ ఉందని పొందుపరిచ పొందుపరిచారని చెప్పి మనం అనుమానించాల్సిన పరిస్థితి ఉందా ఎస్ ఎనభై శాతానికి పైగా పోలింగ్ జరిగే అవకాశం ఉందని ముందే తెలిసి దగ్గర దగ్గర తొంభై శాతానికి కూడా చేరుకోవచ్చు ఒక అంచనాకు వచ్చినటువంటి వైసీపీ పోలింగ్ శాతాన్ని తగ్గించాలి ప్రజల్ని ప్రశాంతంగా పోలింగ్ బూతులకు రాకుండా చేయాలి ప్రశాంతతను చెడగొట్టాలి అభర్త భావాన్ని నింపాలి ప్రజల్లో భయాందోళన క్రియేట్ చేయాలి దాని ద్వారా పోలింగ్ పర్సెంటేజ్ని తగ్గించాలి ప్రభుత్వ వ్యతిరేకంగా పడుతున్నటువంటి ఓటింగ్ను అలా పడకుండా చేయాలన్నటువంటి కుట్ర కోణంతో క్రియర్ కట్టి ఆదేశాలతోటి పోలింగ్కి ప్రజల్ని రాకుండా చేసే కుట్రతోటే ఈ ఘర్షణలకు పాల్పడ్డట్టు సిట్టి గుర్తించినట్టు ఒక చర్చ జరుగుతా ఉంది రాజకీయంగా సో ఇదే కనుక జరిగితే ఖచ్చితంగా వైసీపీ ప్రధాన కార్యదర్శి ఎందుకంటే మొత్తానికి జగన్ గారి ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా మొత్తాన్ని కోఆర్డినేట్ చేస్తూ సమాచారాన్ని చేరవేసేది మొత్తం కూడా ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి సీఎం సలహాదారు కూడా సజ్జర్ రామకృష్ణారెడ్డి గారు మీకు ఆ విషయం తెలుసు అందరితో కోఆర్డినేట్ చేస్తూ అందరికీ సమాచారాన్ని అంతా సజ్జర్ రామకృష్ణారెడ్డి గారు సో సజ్జరామకృష్ణారెడ్డి గారు ఈ కేసులో కీలకంగా ఉండే అవకాశం ఉంది సో సజ్జర్ రామకృష్ణారెడ్డి గారిని అదుపులో తీసుకునే అవకాశం ఉంది సహజంగా ఈ కేసులో నిందితులుగా ఉన్న పెద్దిరెడ్డి గారు లేదంటే చివరిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు పెద్దారెడ్డి గారు అజ్ఞాతంలో పోయారంటే సరే ఘర్షణ జరిగాయి కదా ఘర్షణ జరిగిన ప్రాంతంలో వాళ్ళే కీలక నిందితులు కదా వాళ్ళ అజ్ఞాతలో పోయారు అనుకోవచ్చు మన సజ్జన్ రామకృష్ణారెడ్డి గారు అధ్యక్షులు పోయారు అంటే ఈ వారితో నిజమే అనుకోవచ్చు కదా క్లియర్ క్లియర్గా వినపడుతున్న చర్చిక్ అరెస్ట్ చేసే పరిస్థితి ఉందా ఇప్పుడు ఈ ఐజీ ఎవరైతే ఒక సిట్ చీపుకోండి పూర్తిగా దర్యాప్తు చేసి పెద్దల ఆదేశాలతోనే ఇది జరిగింది తాడేపల్లి తోనే ఇది జరిగిందని చెప్పి ఆధారాలు చూపించిన కేంద్ర ఎన్నికల సంఘం ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి వైసీపీ ముఖ్య నాయకులు ఇంతకుముందే మీరు పేర్లు చెప్పారు సజ్జల రామకృష్ణారెడ్డి పెద్దారెడ్డి పిన్నెల సోదరులు సో వీళ్ళు ఆ డీటెయిల్స్ వీళ్ళ ఆధారాలతో సహా ఉన్నప్పటికీ కూడా అరెస్ట్ చేసే పరిస్థితి ఉందా కేంద్ర ఎన్నికల సంఘం ఎస్ వాళ్ళందరినీ అరెస్ట్ చేసి బొక్కలు వేయండి అని చెప్పే పరిస్థితి ఉందా ఎస్ కేంద్ర ఎలక్షన్ కమిషన్ పరిధిలోనే శాంతి భద్రత ఇష్యూ ఉంది రాన్ ఆర్డర్ సిచ్యువేషన్స్ వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి సో వాళ్ళ ఆదేశాల మీదకే సిట్ ఏర్పాటు చేయడం జరిగింది వాళ్ళ ఆదేశాల మేరకే ముగ్గురు ఐపీఎస్ని ఒక ఐఏఎస్ని సస్పెండ్ చేయడం కూడా జరిగింది అదే బదిలీ చేయడం కూడా జరిగింది పల్నాడు సంబంధించినటువంటి ఎస్పీని రలితా మాధవ్ని బదిలీ చేశారా తర్వాత అదే పల్నాడు జిల్లా సంబంధించిన కలెక్టర్ శివశంకర్ని బదిలీ చేశారా తర్వాత అనంతపురం జిల్లా సంబంధించిన ఎస్పీ అమిత్ బర్దాల్ని బదిలీ చేసి పడేశారా తర్వాత చిత్ తిరుపతి ఎస్పీగా ఉన్నటువంటి వ్యక్తిని పటేల్ని ఆయన్ని బదిలీ చేసేసారా కొత్త వాళ్ళని నియమించేసారు కదా అంటే మన కళ్ళకి కనపడుతున్న విషయమే కదా ఈసీ ఎంత సీరియస్గా ఉంది ఈ విషయంలో అనేటువంటిది కాబట్టి ఎస్పీని ఐఎస్ని ఐపీఎస్ని మాత్రమే బదిలీ చేయడం కాదు కదా మొత్తం క్లియర్ కట్ ఆదేశాలతో ఎందుకంటే ఒక ముగ్గురు ఎస్పీలు ఒక ఐఏఎస్ కీలకంగా పనిచేశారు అంటే మొత్తం అనేక అనేక చోట మంది పోలీసులు ఈ విషయంలో కుట్ర నూట యాభై పేజీల సిట్ నివేదికలో మరొక కీలకమైన విషయం ఇప్పుడు మీరు చె పోలీసుల విషయాలు చెప్పినట్టే ఏదైతే హింసాత్మక ఘటనలు జరిగిన ప్రదేశంలో కొంతమంది పోలీసులు పూర్తిగా అసలు విస్మరించారంట తమ బాధ్యతను పూర్తిగా విస్మరించి ఏదో వాళ్ళు ఏదో కొట్టుకుంటే చోద్యం చూసినట్టు చూస్తారంట కొంతమంది పోలీసులు చోదం చూస్తే పర్లేదు మరి ఆ మాత్రమే చోద్యం చూస్తే పర్లేదు పైగా సమాచారాన్ని ఇచ్చి వాళ్ళకి సహకరించే పని చేశారు ఆయుధాలను వాళ్ళు చేతికిచ్చే పని చేశారు అనేది ఆరోపణ ఇప్పుడు పల్నాడు జిల్లాలో పదహారు మంది పోలీసు అధికారుల మీద కేసులు పడ్డాయి ఎందుకు అంటే ఎందుకు ముగ్గురు ఐపీఎస్ సస్పెండ్ అయ్యారు ఒక ఐఏఎస్ సస్పెండ్ అయ్యాడు ఎందుకు ఎలక్షన్ కమిషన్ వీళ్ళందరినీ పక్కన పెట్టేసింది అంటే కారణం అస్తం ఉందని ఎలక్షన్ కమిషన్కి అనుమానం రావటం లేదు కదా కాకపోతే ఇక్కడ క్లియర్ కట్ అనుమానం కూడా ఈవెన్ సిట్టు సిట్టు తన నివేదికలో ఉంది అనుకున్న చర్చ కూడా ఏంటంటే ఇప్పుడు వీళ్ళందరికీ నిజానికి రాజకీయంగా గెలవటాలు ఓడిపోవటాలు అవసరం లేదు ఆ ఎస్పీకి కానీ ఐఏఎస్కి కానీ లేదు ఎన్నేకి కూడా లేదా పెద్దారెడ్డికి కూడా వాళ్ళు ముఖ్యమంత్రి కాదు ఇదంతా ముఖ్యమంత్రి కావాలనుకుంటున్న వ్యక్తి మళ్ళీ అధికారం కావాలనుకుంటున్న వ్యక్తి అధికార దాహంతో తప్పిస్తున్న వ్యక్తి తన రాజకీయ అవసరం కోసం తన రాజకీయ పబ్బం కోసం మళ్ళీ గెలవడం కోసం ప్రజలను భయభ్రాంతులు గెల చేయడం కోసం తనకు వ్యతిరేకంగా ఓటు పడకుండా చేయడం కోసం పనిగా సమాచారం ఇప్పుడు అరెస్ట్ చేయండి అని ఒకవేళ చెప్తే ఇప్పుడు గాలింపు చేయడం పట్టుకోవడం పెద్ద టాస్క్ ఏమో ఎందుకంటే వాడు ఏ రాష్ట్రంలో ఉన్నారు నాయకులు ఏ రాష్ట్రంలో ఉన్నారు తర్వాత పక్క రాష్ట్రాల్లో ఉన్నారు లేదంటే దేశం దాటి కూడా ఏమైనా పోయారా దీని కూడా వెతకాల్సిన పరిస్థితి కనిపిస్తుంది కదా దానికి మళ్ళీ ప్రత్యేకంగా కొన్ని బృందాలు ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి రావచ్చేమో ఎస్ ఇప్పటికే చాలా మంది వైసీపీ ఎమ్మెల్యేలు దేశాలు దాటారని అనుకున్న సమాచారం వాళ్ళేవి నోసి అమెరికాలో పుట్టు దిగి పెడతా ఉన్నాడు అతను అమెరికాలో ఉన్నాడని అర్థమైపోయింది ఎక్కడ ఎక్కడున్నారో తెలియదు పెద్దరెడ్డి ఎక్కడ ఉన్నారో తెలియదు పిన్నెడి సోదరు పెద్దారెడ్డి ఎక్కడున్నారో తెలియదు చివరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన కొడుకు ఎక్కడున్నారో తెలియదు అంటే వీళ్ళంతా ఈ విదేశాలకి వారిపోయారా లేదా ఇతర రాష్ట్రాల్లో దాక్కున్నారా లేదు వా ఈ ఏపీలోనే ఏదైనా సుచ సుచ అంటే వాళ్ళు ఇన్నిసార్లు అధికారులు ఉన్నారు చాలా కాలంగా రాజకీయంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకంటూ ఏదో సీక్రెట్ ప్లేస్లు ఉంటాయి కదా ఆ సీక్రెట్ లో దాక్కున్నారా ఈ విషయాలన్నీ చూడాల్సిన అవసరం అయితే కనపడతా కానీ వీళ్ళందరినీ ధర గాలింపు చర్యలు చేసి పట్టుకోవడం అనేది చాలా పెద్ద టాస్కే కానీ మరి చూడాలి ఏ రకంగా సిట్టి వ్యవహరిస్తుంది పైకి నుంచి ఎలాంటి ఆదేశాలు వస్తాయి అనేటువంటి చూడాలి ఇంత కొట్టుకునే పరిస్థితి వచ్చింది హింసకు కారణమైందంటే కనుక ఆ క్యూ లైన్లో ఓటు వేసే వాళ్ళు మనకి పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నారు ఇప్పుడు ఎవరైతే తరలి వస్తారో మధ్యాహ్నం నుంచి ఓటు వేయడానికి వాళ్ళు కూడా మనకి వ్యతిరేకంగా ఉన్నారని ఒక అనుమానంతోనే ఇంత హింస రాజేశారని పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది అంటే ఓటమి అనేది పోలింగ్ రోజే చాలా స్పష్టంగా వాళ్ళకి అర్థమైపోయిందని భావించాలా అందుకే ఇంత దాడులు చేసిన పరిస్థితి కనిపించిందా అందుకే ఇంత తీవ్ర ఉద్రిక్తతకు కారణమైన పరిస్థితి కనిపిస్తుందా ప్రతిపక్షాల సంబంధించిన నాయకుల వెహికల్స్ ను కూడా తగలబెట్టేశారంటే వాళ్ళ ఇళ్ల మీద నిప్పులు వర్షం ప్రయత్నం చేశారంటే అదే విధంగా భావించాల్సిన పరిస్థితి ఉందా ఎస్ మనకు అందు ఇప్పుడే అందుతున్న వార్త ఏంటంటే తెనాలకు సంబంధించినటువంటి సామాన్యాన్ని కొట్టినటువంటి అన్నభత్తుడ ఎవరు అక్కడ తెర ఏమండి అన్నభత్తుని శివకుమార్ అన్నభతులు శివకుమార్ ఉన్నారు అతన్ని ఎన్నికల నుంచి బహిష్కరింపజేయాలి అనేటువంటి ఒక నివేదికను కూడా సిట్టి బృందం ఎలక్షన్ కమిషన్ చేతికిచ్చినట్టు మనకు అనుకున్న సమాచారం అతన్ని అతన్ని కనుక బైకాడ్ చేస్తే అక్కడ నారగెెళ్ల మనోహర్ ఎవరైతే జనసేన క్యాండిడేట్ ఉన్నారో అతను వన్ సైడ్గా గెలిచినట్టే ఆడ ఏకగ్రీవం అంటే ఇతర అభ్యర్థులు ఉన్నారనుకోండి ఇండిపెండెంట్ ఉన్నారనుకోండి వాళ్ళంతా నామినల్ మాత్రమే ఖచ్చితంగా అతని అతన్ని కనుక క్యాండిడేట్గా తీసివేస్తే ఖచ్చితంగా నారగల మనోహర్ విజయ విజయం అనేటువంటి లాంఛనమేగా కీలకంగా చెప్పుకోవచ్చు సరే అది అతను ప్రకటించకపోయినా నాలుగిన మనోహరే గెలిసే పరిస్థితుందని అక్కడ ప్రజలు చెప్తున్న మాట రాజకీయంగా మాట సరే తనలో అదే జరగబోతుంది కానీ సామాన్యుని కొట్టినటువంటి ఎమ్మెల్యేని ఎన్నికల నుంచి చేయాలి అతని క్యాండిడేట్ని భర్తరపు చేయాలి తర్వాత అతని ఎన్నికల్లో పోటీ చేసే అర్హతను కూడా తీసివేయాలంటే ఎలక్షన్ కమిషన్కి సిట్టు దర్యాప్తు బృందం ఏదైతే ఉందో ఒక నివేదిక ఎలక్షన్ కమిషన్కి ఇచ్చినట్టు మనకు తెలుస్తూ ఉంది చాలా కీలకాంశం కాబోతూ ఉంది వైసీపీకి ఒక పెద్ద చంపబెట్టి కాబోతూ ఉంది ఓకే ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న ఈ పరిణామాలకు సంబంధించి కావచ్చు తర్వాత సిట్టు దర్యాప్తు చేయడం కావచ్చు సిట్టు దర్యాప్తులో తేలినటువంటి కీలకమైన విషయాలు నాయకులు ఏ రకంగా వ్యవహరించారు ఎవరు ఆదేశాలు చేశారు తర్వాత పోలీసులు వ్యవహరించిన తీరు నూట యాభై పేజీల నివేదిక కేంద్ర ఎన్నికల సంఘానికి చేరుకున్నటువంటి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో లండన్ టూర్లో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇదంతా చూసే పరిస్థితి కనిపిస్తుందా దీని మీద ఎప్పటికప్పుడు ఆయన సమాచారం తెలుసుకునే పరిస్థితి ఉందా ఎందుకంటే ఎప్పటికప్పుడు సమాచారం జరిపిస్తే సజ్జల రామకృష్ణారెడ్డి కూడా చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది దాన్ని పూర్తిగా రాష్ట్రం పరిస్థితి ఏమన్నా అబ్జర్వ్ చేసే పరిస్థితుందా లేదంటే ఆయన రిలాక్స్ మోడ్ లోనే లండన్ లో లో టూర్ పరిస్థితిగా రిలాక్స్ మోడ్ కోసం ఎకనామిక్స్ పనుల కోసం లండన్ వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ పనులన్నీ పక్కన పెట్టి అసలు ఏం జరుగుతుందో తెలుసుకునే పనిలో కూడా పట్టినట్టు మనకు సమాచారం ఈవెన్ పార్టీ సలహదారి జీవిడి కృష్ణమోహన్ గారు తర్వాత ఆయన పర్సనల్ ఓఎస్గా ఉన్నటువంటి మరో కృష్ణమోహన్ గారు వీరిద్దరూ కూడా ఎప్పటికప్పుడు సమాచారాన్ని జగన్ గారు చేరవేస్తున్నారు అనేటువంటిది మనకి వినపడుతున్న సమాచారం అది ఏపీలో సిట్టు ఎలా పర్యటన చేస్తూ ఉంది ఎలాంటి కేసులు పెడతా ఉంది ఎలాంటి విచారం జరుపుతా ఉంది ఏ నాయకులు ఆ సిట్టు నిందితుడుగా చేర్చబోతా ఉందనే ప్రతి విషయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఉన్న సమాచారం వాస్తవానికి ఆయన నన్నని ఫ్యామిలీతో కలిసి వెళ్ళారు అనేక వ్యక్తిగత కారణాలతో ఆయన వెళ్ళారు కానీ ఆ వ్యక్తిగత కారణాలను కూడా పక్కన పెట్టేలా ఆయన రోజు వాస్తవానికి ఇది పిడుగులాంటి వార్త ఆయనకి సిట్టు వేస్తారని ఆయన అనుకోనున్నారు కేసులు పెడతారని ఆయన అనుకున్నాడు వైసీపీ అభ్యర్థులు ఈవెన్ అజ్ఞాతలోకి వెళ్లాల్సిన పరిస్థితులు వస్తాయని అష్టంగా ఏంటంటే రేపు పొద్దున కూటమి అధికారంలోకి వస్తే ఏమైనా కేసులు పెట్టవచ్చేమో అని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకున్నారేమో కానీ ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ సీరియస్ అయ్యేదో సిట్ేసి కేసులు పెట్టేసి వైసీపీ నాయకులు చేది ఇవ్వాల్సిన పరిస్థితి మరొక ముఖ్యమైన విషయం కటాకార్తెక్ పోలింగ్ రోజు కావచ్చు ఆ తర్వాత రోజు కావచ్చు హింసాత్మక ఘటనకు సంబంధించి ఇంతకుముందు మీరు అన్నారు తాడేపల్లి ప్యాలెస్ నుంచి డైరెక్షన్ ఉండబట్టే అక్కడి నుంచి ఆదేశం ఈ రకమైన హింసకు కారణమైందని చెప్పేసి నిజంగా అలాంటి ఉంటే గనక వాళ్ళ చాటింగ్కి పూర్తి డేటా పోలీసులు సేకరిస్తే కేంద్ర ఎన్నికల సంఘం ఆ రకంగా చర్యలు తీసుకుంటే గనక మరి జగన్మోహన్ రెడ్డి మెడకు కూడా సిట్టు ఉచ్చు బిగుసుకునే పరిస్థితి ఉందా నిజంగా అది జరిగితే గనక లండన్ నుంచి జగన్మోహన్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్ కు రప్పించే ప్రయత్నం కూడా చేయొచ్చా ఇప్పుడే ఆల్రెడీ అతను కోర్టు పర్మిషన్ వెళ్ళాడు ఒకటో తారీఖు వరకు పర్మిషన్ తీసుకుని వెళ్ళాడు ఇప్పుడు సిట్టు కనుక కోర్టులో ఒక నివేదిక ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే రావాలి ఎందుకంటే మేము విచారించాల్సిన అవసరం ఉంది అతని ఆదేశాల మేరకు రాష్ట్రంలో ఘర్షణలో హింసావాత వాతావరణం జరిగిందని చెప్పేసి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఆయన విచారించాలి మాకు అతను కావాలి అవైలబుల్గా అని చెప్పేసి కనుక కోర్టులో పిటిషన్ వేస్తే ఖచ్చితంగా ఆయన కోర్టు ఇచ్చిన పర్మిషన్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది దండ నుంచి ఊటాఊటను తిరిగి రావాల్సిన పరిస్థితి కనపడతా ఉంది రెండవది నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో నేరారోపణ కనుక జరిగితే సజ్జన రామకృష్ణారెడ్డి గారి విషయంలో నేరారోపణ కనుక జరిగితే అంటే ఏదైతే సిట్టి అనుమానపడుతుందో దాన్ని నిరూపించగలిగితే ఆధార్డు పట్టు తే ఖితంగా వైసీపీ అస్తిత్వానికి రాజకీయ పార్టీ అస్తిత్వానికి కూడా దెబ్బ అవకాశం ఉంది కేవలం ఘర్షణ ఆధారంగా గెలవాలని చూసింది కాబట్టి చాలా నియోజవర్గాలు ఇలాంటి ప్రయత్నాలు చేసింది కాబట్టి అది మాచల్ కావచ్చు తాడిపత్రి కావచ్చు చిత్తూరు కావచ్చు పొంగనూరు కావచ్చు అనేక చోట్ల ఇలాంటి ఘర్షణకు పాల్పడే అవకాశం చేసింది కాబట్టి ఆయా నియోజకవర్గాల్లో వైసీపీ తరపునటువంటి పోటీ చేసిన క్యాండిడేట్ ని అనర్హులుగా ప్రకటిస్తే అక్కడ టీడీపీ క్యాండిడేట్ ఆటోమేటిక్గా లాంఛనంగా లాంఛనంగా అవుతుంది కాబట్టి వైసీపీ తనంతర తాను కొన్ని సీట్లు గెలిచి గెలవగలిగిన కొన్ని సీట్లు కూడా ఇప్పుడు కడప జిల్లాలో ఘర్షణ జరిగాయి అక్కడ గెలిచే పరిస్థితి వాస్తవానికి ఉంది అక్కడ గెలిచినా కానీ వారు అనర్హుగా ప్రకటించబడితే ఆటోమేటిక్గా టీడీపీ కంటే గెలిచినట్టు అవుతుంది సో అటే పొంగినలో పెదిరెడ్డి రామచంద్ర రెడ్డి గెలవచ్చు అంటున్నారు ఒకవేళ ఎన్నికల్లో ఆయన ఘర్షణకి కుట్రపూరితంగా పాల్పడ్డటువంటి స్థితిని దర్యాప్తులో కనుక తెరచగలిగితే ఆయన అనర్హుడు అయితే అక్కడ టీడీపీ క్యాండిడేట్గా పోటీ చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనే ఎమ్మెల్యే అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి నిజంగా వైసీపీ నాయకుల రాజకీయ భవిష్యత్తుకు కూడా సంబంధించిన విశంగా మాట్లాడుకోవాలి యా సో మొత్తానికైతే సిట్ దర్యాప్తు చేసి ఏదైతే ప్రాథమిక నివేదిక సమర్పించిందో ఆ నివేదికలో చాలా కీలకమైనటువంటి విషయాలు దర్యాప్తులో చాలా సంచలనమైన విషయాలు బయటపడ్డ పరిస్థితి కనిపిస్తుంది పోలింగ్ రోజు కావచ్చు ఆ తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలకు సంబంధించి కొంతమంది వైసీపీ ముఖ్య నేతల ప్రమేయం ఉంది వాళ్ళ డైరెక్షన్ లోనే తాడేపల్లి ప్యాలెస్ డైరెక్షన్ నుంచే ఈ హింసకు కారణమైందని చెప్పి పెద్ద ఎత్తున సమాచారం సిట్ సేకరించినట్టు తెలుస్తుంది ఆ సిట్ కి సంబంధించిన నివేదిక పూర్తి స్థాయిలో ప్రభుత్వం నుంచి కేంద్ర ఎన్నికల సంఘానికి చేరుకున్నట్టుగా తెలుస్తుంది దాని ఆధారంగా ఏ క్షణమైనా కొంతమంది వైసీపీ నాయకుల అరెస్టు తప్పదు అన్న ప్రచారం చాలా జోరుగా జరుగుతోంది